ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జోహార్ సాయిశ్వరాచారి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. ఆపేద్దాం ఆత్మహత్యలు. ఆపేద్దాం ఆత్మహత్యలు. పోరాడదాం, పోరాడదాం.
రాజ్యాధికారం. ఆపేద్దాం బలిదానాలు.
ఆపేద్దాం, ఆపేద్దాం.
సాధిద్దాం రాజ్యాధికారం. సాధిద్దాం రాజ్యాధికారం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
अमर है, अमर है। अमर है, अमर है। अमर है, अमर है। अमर है, अमर है।
अमर है, अमर है। अमर है, अमर है।
సాధిద్దాం బీసీ 42% రిజర్వేషన్లు వెంటనే.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ సాయిశ్వరాచారి.
జోహార్, జోహార్.
జోహార్ సాయిశ్వరాచారి.
జోహార్, జోహార్.
సాధిద్దాం సాయిశ్వరాచారి.
బీసీల రిజర్వేషన్ల సాధన కోసం, రిజర్వేషన్లు వస్తాయో రావో అనే బాధతో ఈశ్వరాచారి మరణం, ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. నేడు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణం తెలంగాణ చౌరస్తాలో ఈరోజు నిరసన, కొవ్వొత్తుల, ఆత్మశాంతి కోసం కొవ్వొత్తుల నిరసన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ ఉమ్మడి జిల్లా కన్వీనర్, చైర్మన్ బెక్కం జనార్దన్ మన ముందున్నారు. మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, ఈరోజు మీరు ఈ నిరసన, కొవ్వొత్తుల ప్రదర్శన చేయడానికి కారణాలు ఏంటి?
బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ, అది నెరవేరనందుకు మనస్తాపంతోన సాయిశ్వర్ హైదరాబాద్లో ఆత్మ బలిదానం చేసుకున్నాడు. ఈ ఆత్మ బలిదానానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని చెప్పి బీసీ జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము డిమాండ్ చేయని 42% రిజర్వేషన్ను మేము కామారెడ్డిలో తీర్మానం చేసినాం, అమలు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు బీసీలందరినీ కూడా ఆశ పెట్టి, తర్వాత ఆ ఆశల మీద నీళ్లు పోసి ఈరోజు బీసీలను అవమానపరిచి బీసీలకు ఒక రకమైన ద్రోహం చేసి, అదేవిధంగా అసెంబ్లీలో అన్ని పార్టీలు తీర్మానం చేసినా కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఆయన ఒక నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బీసీ ఉండి కూడా బీసీలకు ద్రోహం చేస్తారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అడగకుందే రాత్రికి రాత్రే పార్లమెంట్లో బిల్లు పెట్టిన నరేంద్ర మోడీ బీసీలకు రిజర్వేషన్ అనటానికే ఆయన ముఖం తప్పిస్తున్నాడు, దాన్ని పెడచెవిన పెట్టుకుంటున్నాడు, కనీసం పట్టించుకుంటున్నాడు. ఇప్పటికీ పార్లమెంట్ జరిగి ఇన్ని రోజులు అవుతుంది, ఒక్క ఎంపీ కూడా ఈ రాష్ట్రం నుంచి 17 మంది ఎంపీలు ఎన్నికైతే ఒక్కడన్నా పార్లమెంట్లో కనీసం మాట్లాడడం లేదు. ఇది సిగ్గుచేటు. ఎంపీలు వెంటనే మాట్లాడకపోతే ప్రజల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ నుంచి మొదలు పెట్టుకుంటే అందరికీ కూడా మేము సీరియస్గా డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఉద్యమాలు, పోరాటాలు ఏవైనా బలిదానాలు మాత్రం బీసీలవే అవుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అది చాలా దురదృష్టకరం అండి. ఎందుకంటే పండగ సాయన్న నేర్పింది మాకేందంటే నిలబడి కలబడి పోరాడాలి, సాధించాలని. ఎవరు కూడా బలిదానం చేసుకోవద్దు. అవసరం వస్తే ఎంత పోరాటానికైనా సిద్ధమవుదాం, కానీ ఎవరు కూడా బలిదానం చేసుకోవద్దు. మేము ఈ బలిదానాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానిస్తాం. ఎందుకంటే ఒకరి ప్రాణం పోవడం అనేది, ఒక ప్రాణం తీసుకోవడం అనేది ఏమాత్రం ఆహ్వానించదగ్గ విషయం కాదు. అది చాలా అత్యంత బాధాకరమైన, దురదృష్టకరమైన చర్య. కాబట్టి ఇదే చివరి బలిదానం కావాలని చెప్పి మేము భావిస్తూ మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పోరాటం ద్వారా చరిత్రలో అనేకం సాధించినాం, మండల్ కమిషన్ సాధించినాం, అదేవిధంగా భవిష్యత్తులో బీసీ రాజ్యాధికారం కూడా సాధిస్తాం. ఈ రాజ్యాధికారం, బీసీల రాజ్యాధికారం చూడాలంటే ఈ యువకులు నిలబడి పోరాడి చూడాలి తప్ప ఎవరు కూడా బలిదానం చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇప్పుడు సాయి ఈశ్వరాచారి బలిదానము ఇక్కడ వరకే ఆగుతుందా, లేదంటే తెలంగాణ తరహాలో కొత్త ఉద్యమం చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా బీసీల సాధన కోసం?
ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ తరహా కంటే ఇంకా రెట్టింపు సీరియస్ క్రికెట్ పోరాటాలు బీసీలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము బీసీలుగా డిమాండ్ చేస్తున్నాం. రిజర్వేషన్లు అనేది మా జన్మ హక్కు, మాకు పౌర హక్కు. ఇది ఎవరు కూడా ఇచ్చే భిక్షం కాదు. మేము 60% ఉన్నాం, కనీసం 42% అనడం అది ఇస్తే తప్పే ఉంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 3%, 4% ఉంటే 10% ఇచ్చింది. మేము 60% ఉంటే 42% ఇయ్యరా? అంత నిర్లక్ష్యమా? మా ఓట్లు కావాలి, కానీ మాకు హక్కులు అంటే మాత్రం పెడచెవిన పెట్టడం అది భావ్యం కాదు. కాబట్టి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు చేయాల్సిందే. లేకపోతే పోరాటాన్ని జరిగే పరిణామాలకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.
ఈశ్వరాచారి మరణం బాధాకరణమని, భవిష్యత్తులో 42% రిజర్వేషన్లు అమలు కాకపోతే తెలంగాణ తరహా ప్రత్యేక ఉద్యమం ప్రారంభమవుతుందని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి తెలంగాణ చౌరస్తా, మహబూబ్ నగర్.